ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ సంస్థ అయినటువంటి 24/7 AI నుండి రేపు ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. సో నేరుగా వాక్ అండ్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే eligible. As per the market standard ప్రకారం శాలరీ ప్యాకేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ కంపెనీ వచ్చేసి మనకి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో కంపెనీ అడ్రస్ అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. మొత్తం మనకి 75 జాబ్ openings అయితే ఉండడం అనేది జరిగిందనమాట. స్పాట్ ఆఫర్ లెటర్ అయితే ఇస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే మనకి 17,000 నుండి 28,000 మధ్య టేక్ హోమ్ శాలరీ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో అన్ని కటింగ్స్ పోగా డేట్ ఆఫ్ జాయినింగ్ వచ్చేసి మనకి మార్చి 14వ తారీఖున డేట్ ఆఫ్ జాయినింగ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో మీ యొక్క education documents, government ID proof, Aadhaar card అలాగే పాన్ కార్డ్తో మీరైతే వాకింగ్ డ్రైవ్కి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో కంప్లీట్గా నైట్ షిఫ్ట్లో వర్క్ అనేది చేసుకుని అయితే రెడీగా అయితే ఉండి ఉండాలి. 5 డేస్ వర్క్ ఉంటుంది. 2 రొటెన్షియల్ వీకప్స్ అయితే ఉంటాయన్నమాట. సాటర్డే సండే మాత్రం మేము ఇవ్వలేము అనేసి తెలియజేస్తున్నారు. సో రెగ్యులర్గా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్. సో ఎవరైతే ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తున్న వాళ్ళు ఉన్నారో సో వారిని మేము కన్సిడర్ అయితే చేయము అనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో తప్పనిసరిగా 10th 12th memos అయితే ఉండి ఉండాలి. కంపెనీ వారే మనకి 2-వే క్యాబ్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇంటర్మీడియట్ లేదా 10+3 ఉన్న డిప్లొమా ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండి ఉండాలి. ఇంటర్వ్యూ ప్రాసెస్ విషయానికి వస్తే మనకి 3 రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూ అయితే ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. HR round, personal introduction round, assessment and manager round. So ఇందులో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటారు. application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.